విశాఖ రుషికొండ రహస్యం బట్టబయలైంది. గత 4 ఏళ్లుగా ఎంతో రహస్యంగా జగన్ ప్రభుత్వం రుషికొండపై నిర్మించిన భవంతులు ఏంటి, ఎందుకు నిర్మించారు, ఎంత ఖర్చు పెట్టారు అనే అంశాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
విశాఖ నగరంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి రుషికొండ ఇది ఇప్పుడు ఒక చిదంబర రహస్యంగా తయారైంది. గత 4 ఏళ్లుగా ఈ రుషికొండ చుట్టూరు ఏం జరుగుతుందో తెలియక ఎంతో ఆసక్తితో పాటు ఆందోళనతో పాటు అప్పటి ప్రతిపక్ష పార్టీలు, ఇప్పుడు అధికార పక్ష పార్టీ అయినటువంటి రాజకీయ మేధావులు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ రుషికొండని బేస్ చేసుకొని దీన్నే కేంద్రంగా విపరీతమైనటువంటి ఆరోపణలు చేసి జగన్ ప్రభుత్వాన్ని అయితే ఒక దుమారం రేపిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అసలు ఈ రుషికొండ మీద ఏం జరిగింది అనేది గత నాలుగు సంవత్సరాలుగా కూడా అంతుబట్టని ఒక మిస్టరీగా మారుతున్న నేపథ్యంలో ప్రభుత్వం మారిన ఆ కొద్ది రోజుల్లోనే దీని తాలూకా రహస్యం అంతా కూడా బట్టబయలైంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, రుషికొండ ఏదైతే రుషికొండగా ఉందో రుషికొండ ఆ చుట్టూరు జగన్ ప్రభుత్వం నిర్మించినటువంటి అత్యంత ఆధునికమైనటువంటి ఆ బిల్డింగ్లు, అదేవిధంగా దేశ విదేశాల నుంచి తెప్పించినటువంటి మార్బుల్స్, టైల్స్ చూసుకోవచ్చు. అక్కడ మనం ఇక్కడ చూపిస్తున్న విజువల్లో చూసుకోవచ్చు. వీధి దీపాలు కూడా వారంలో ఉన్న పరిస్థితిని తలపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇదంటే అత్యంత ఆధునికమైన బిల్డింగులు బయటికే ఎంతో ఆర్భాటంగా హంగుగా ఒక ప్యాలెస్ ని తలపించే విధంగా కనిపిస్తున్న ఇటువంటి బిల్డింగ్లు. ఇంకా లోపల చూసుకుంటే కళ్ళు చెదిరేటువంటి మార్బుల్స్ ఉన్నాయి, అదేవిధంగా టైల్స్ వేశారు. ఆ కమోడ్స్ అంటే ఒక బాత్రూమ్, సామాన్యుడి ఇంటి స్థలం ఎంత ఉంటుందో ఒక బాత్రూమే ఆ సైజులో లోపల ఉన్నట్టుగా నిర్మాణాలు చేశారు. అదేవిధంగా బిల్డింగ్లు మొత్తం అంతా కూడా సెంట్రల్ ఏసీ, బాత్రూములతో కలిపి కూడా సెంట్రల్ ఏసీ చేసి అత్యంత ఖరీదైనటువంటి ప్యాలెస్లు నిర్మించడం జరిగింది. ఈ కొండ చుట్టూరు చూసుకుంటే దాదాపు 9.80 ఎకరాల్లో నిర్మించినటువంటి బ్లాకులు ఏవైతే ఉన్నాయో, ఈ భవనాలు ఉన్నాయో, ఈ భవనాలన్నీ కూడా 7 బ్లాకులుగా నిర్మించి వాటికి ఆ పేర్లు కూడా చేశారు. వివిధ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఆ పేర్లు పెడుతూ కళింగ, వేంగి, విజయనగరం, అదేవిధంగా గజపతి అంటే కూడా పేర్లు నామకరణాలు కూడా చేసి బ్లాకులు నిర్మించి ఈ బ్లాకుల్లో వాళ్ళ అంటే విదేశాల్లో ఉన్నటువంటి అత్యాధునికమైనటువంటి వసతులతో కల్పిస్తూ కూడా ఇక్కడ బిల్డింగ్లు నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచే పరిపాలన సాగించేందుకు అనువుగా కూడా వీటిని నిర్మించినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా సీఎం క్యాంపు కార్యాలయంతో పాటు వాళ్ళ బంధువుల నివాసాలు కూడా ఇక్కడే ఏర్పాటు చేసుకుని ఇక్కడి నుంచే పరిపాలన సాగించేందుకైతే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్టు నిన్న బట్టబయలైంది. ఏదైతే ప్రస్తుతం భీమిలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి గంటా శ్రీనివాసరావు తొలిసారిగా తన నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాన్నంతా కూడా పర్యటించడం జరిగింది. దాంతోపాటు లోపల ఏం జరుగుతుంది అనేది అయితే బట్టబయలు చేయడం జరిగింది. లోపలికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు బయర్లు కమ్మేటువంటి నిజాలను చూసి ఒక ఆసక్తిని అయితే ఒక సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తం చూసుకుంటే కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక్కడి నుంచి పరిపాలన చేయాలని శాశ్వత నిర్మాణాలు ఏర్పాటు చేసుకున్నారు. అయితే దీనికి సంబంధించి గత 4 ఏళ్లుగా ఒకవైపు పవన్ కళ్యాణ్, మరోవైపు చంద్రబాబుతో పాటు ప్రజా సంఘాలు కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ కోర్టులకు వెళ్ళిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అసలు లోపల ఏం జరుగుతుంది అనే విషయాన్ని కూడా బయటికి తెలియనివ్వకుండా ఒక ప్రభుత్వ అధికార నివాసమా లేదంటే పర్యాటకమా లేదంటే ఆ రిసార్టా ఏదనేది కూడా బయటికి తెలియనివ్వకుండా కూడా ఎంతో గోప్యంగా నిర్మించినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు వాటి తాలూకా రహస్యం బట్టబయలైంది. కళ్ళు చెమ్మగిల్లే విధంగా, మైండ్ బ్లాక్ అయ్యే విధంగా కూడా అక్కడ నిర్మాణాలు చూసి స్థానికులు కూడా, ఈ ప్రాంత ప్రజలు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 9.8 ఎకరాల్లో 500 కోట్లకు పైగా ఖర్చు పెట్టి అత్యంత విలాసవంతమైనటువంటి భవనాలు ఏర్పాటు చేసి నిర్మాణం చేసుకొని ఇక్కడి నుంచి పరిపాలన సాగించాలి, ఇక్కడే శాశ్వతంగా నివాసం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి గత ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రణాళికలన్నీ కూడా మొన్నటి ఎలక్షన్లతో కలలుగా మారినప్పటికీ కూడా వీటిని ఇప్పుడు ఏం చేస్తారు? దాదాపు 500 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం అయిందని చెప్పి తాజాగా ప్రభుత్వాన్ని అధికారాన్ని చేపట్టినటువంటి ఎన్డీఏ కూటమి నేతలు అయితే ఆరోపణ చేస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం వీటిని ఏం చేయబోతుంది? అదేవిధంగా ఇప్పటివరకు అక్కడ ఖర్చు పెట్టినటువంటి డబ్బుల్ని ఎలా రికవరీ చేస్తారు, లేదా ప్రభుత్వానికి ఎలా ఉపయోగపడేలా చేస్తారు, పర్యాటకంగా తీర్చిదిద్దుతారా లేదంటే మరో విధంగా వీటిని ఉపయోగిస్తారా అనేది కూడా ఇప్పుడు అనుమానాలకు తావిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే ఈ చిదంబర రహస్యంగా ఉన్నటువంటి Rushikonda, ఒకప్పుడు దీనికి ఇక్కడ ఋషులందరూ కూడా తపస్సు చేసుకొని ఈ ప్రాంతాన్ని అంతా కూడా పవిత్రంగా చూస్తున్న నేపథ్యంలో దీనికి Rushikonda అని పేరు వచ్చింది. మరోవైపు దీనికి అభిముఖంగా బంగాళాఖాతం సాగర తీరం ఉంది, Rushikonda సాగర తీరం ఉంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే గత 3 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఆ ఋషికొండకి యువతల వైపు చూసుకుంటే అభిముఖంగా వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. ఒకవైపు శ్రీనివాసుడు, మరోవైపు సాగర తీరం. అత్యంత అద్భుతమైనటువంటి కళారూపాలతో నిలయంగా ఉన్నటువంటి Rushikonda ఈరోజు అంతే అత్యద్భుతమైన నిర్మాణాలకి నిలయంగా మారింది. కానీ అవి ఎందుకు ఉపయోగపడతాయో తెలియని పరిస్థితుల్లో ప్రజలు కూడా అయోమయానికి గురవుతున్నారు. ప్రజాధనం సుమారు 500 కోట్ల దుర్వినియోగం జరిగిందని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దీని మీద ఎలాంటి ఆలోచన చేస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది అయితే అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నప్పటికీ కూడా లోపల ఏదైతే 7 బ్లాకుల్లో అంటే విజయనగరం 1, 2, 3, అదేవిధంగా కళింగ 1, 2, గజపతి, అదేవిధంగా వేంగి బ్లాక్లు, 2 బ్లాక్లు ఏవైతే ఉన్నాయో మొత్తం 7 బ్లాకులు నిర్మాణం చేసి ఈ 7 బ్లాకుల్లో కూడా అధికార నివాసంతో పాటు ఇక్కడే అధికారులతో సమావేశాలు, సమీక్షలు నిర్వహించేందుకు, అదేవిధంగా విలాసవంతమైనటువంటి డైనింగ్ టేబుల్, అత్యద్భుతమైనటువంటి బెడ్రూములు, అదే కూడా బాత్రూముల్లో కమోడ్ కూడా ఒక కమోడ్ చూస్తే దాదాపు 40,000 రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా అధికారికంగా కాకపోయినప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో గతంలో ఇక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ అన్నింటికి తొలగించి వాటిని ధ్వంసం చేసి ఆ ప్రాంతంలో ఈ అత్యద్భుతమైనటువంటి భవనాలు నిర్మాణం చేశారు. ఆ హరిత రిసార్ట్ తొలగించడానికే దాదాపు 9 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి ఆ రాజకీయ నాయకులు అయితే ఇప్పటికే ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో తాజాగా Rushikonda మీద నిర్మించినటువంటి బిల్డింగ్లు ఉన్నాయో వాటిని గత 4 సంవత్సరాలుగా ఒక చిదంబర రహస్యంగా ఉన్నటువంటి ఈ రహస్యం ఈరోజు బట్టబయలైంది. మరి త్వరలో దీనికి సంబంధించి కూడా ఈ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఏదైనప్పటికీ కూడా కని విని ఎరగని రీతిలో ఇక్కడైతే కళాఖండాలు, అదేవిధంగా మార్బుల్స్, టైల్స్, వాల్ స్టిక్కర్స్తో పాటు రకరకాలమైనటువంటి ఫ్యాన్లు, సెంట్రల్ ఏసీలు ఏర్పాటు చేసి ఫారెన్లో విలాసవంతమైనటువంటి ఒక హోటల్ ఎలా నిర్మిస్తారో దానికి తగ్గట్టుగా దాని తలదన్నేలా కూడా ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు చూస్తే అందరికీ మైండ్ బ్లాక్ అవ్వక తప్పదు. మరి దీన్ని ఈ ప్రభుత్వం ఎలా ఉపయోగిస్తుంది అనేది స్థానికుల మనోభావాలకి ఏ విధంగా దానికి తగ్గట్టుగా కూడా వినియోగంలోకి తీసుకొస్తారనేది వేచి చూడాల్సిన అంశం. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, iNews, Visakhapatnam.